అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఒరేయ్ సచ్చెం, రచన ఇచ్చాపురం రామచంద్రం గారు. మరి కథలోకి వెళ్దామా? ఎరా బాగున్నావా? ద్వారం వద్ద నుంచి వినపడిన ఆ ప్రశ్నకు గదిలోనందరూ పక్కకు తిరిగి చూశారు. బాస్ కూడా చెబుతున్న మాటలను ఆపి అటు చూశాడు. ఒరే సత్యం, నిన్నేరా? అది పలకరింపే అయినా కుశల ప్రశ్నే అయినా సత్యమూర్తి ముఖం తుమ్మల్లో పొద్దు కుంకుతున్నట్టే అయిపోయింది. ఊహించందేదో జరిగినట్టుగా అతని మొహం తేజో విహీనమైపోయింది ఒక్కసారిగా. నిండు సభలో దుర్యోధనాదుల ముందు దుశ్శాసనుడు వలువలు ఒలిచి విలువలు తీసేయటానికి ప్రయత్నిస్తూ ఉంటే ద్రౌపది ఉండి లేనట్టుగా లేక అగుపించే మయుని చిత్ర రచన విచిత్రమైనటువంటి జలపాతం వద్ద అవమానించబడి పాంచాలి నవ్వులకు పరాభవం చెందుతున్న రారాజు ఎంత బాధపడుంటారో అంతకు వెయ్యి రెట్లు ఫీల్ అవుతున్నాడు సత్యమూర్తి. అతని మొహం కళతప్పింది, కాంతి కోల్పోయింది. సత్యమూర్తి ఆఫీసరు సామాన్యుడు కాదు. సత్యమూర్తి అంటే నెలకు మూడు వేల జీతం. సత్యమూర్తి అంటే బోలెడంత పవరు, అధికారం. సత్యమూర్తి అంటే మూడు జీపులు, యాభై మంది సబార్డినేట్లు. ఆఫీసులో సత్యమూర్తి మధ్యాహ్న సూర్యుడు, ప్రచండ బాణుడు. ప్రత్యేకమైన పని మీద అతను నిండు పేరోలగం తీర్చాడు. పేరోలగం అంటే కాన్ఫరెన్స్. ఆ కార్యాలయపు కొలువులో అందరూ అతన్ని సబార్డినేట్స్ ఉన్నారు. చిన్న ఆఫీసర్లు, తలకాయ గుమస్తాలు అంటే హెడ్ క్లర్కులు, మరి కింద గుమస్తాలు అంటే అటెండర్లు. ఒకరేమిటి, ఆఫీసు స్టాఫ్ అంతా అక్కడే ఉన్నారు. సభలో అంతవరకు అనర్గళంగా ఉపన్యసిస్తూ ఆ కొంగల మధ్య హంసలా వెలిగిపోతున్న సత్యమూర్తి కాస్త ఆ పలకరింపుతో గాలి తీసిన బెలూనైపోయాడు. హంసలాంటి వాడల్లా కాకిలా అయిపోయాడు. అవును, అతనికి జరిగిన అవమానం అంతా ఇంతా కాదు, చాలా తీవ్రమైంది, ఘోరమైంది, క్షమార్హం కానిది. ఆఫీసులో, నిండు ఆఫీసులో అందరి ముందు ఆఫీసరు ఒరే అనిపించుకున్నాడు అంటే దాని పరిణామాలు సామాన్యంగా ఉండవు. సబార్డినేట్స్ ముందు ఇక తన గౌరవం ఏం మిగులుతుంది? రేపటి నుంచి ఇప్పటికే వాళ్ళు నవ్వుకుంటూ ఉండుంటారు. అదిగో వాళ్ళ గుసగుసలే కాబోలు గోల వినపడుతోంది. పోనీ అంత ఆఫీసరని పట్టుకుని ఆఫీసులో అతని సబార్డినేట్స్ ముందు ఒరే అనేసిన వాడేమైనా గొప్పవాళ్లా ఉన్నాడా? అబ్బే, ఖద్దరు పంచి ఖద్దరు లాల్చి రైలు ప్రయాణం చేసి వచ్చినట్టున్నాయి. గడ్డం కిందటి నెలలో అయినా గీయించుకున్నాడో లేదో, రైతులాగో బైతులాగో ఉన్నాడు. మొహం చూస్తే ఐదో క్లాస్ దాటినట్లేదు. చేతిలో స్వరాజ్యం వచ్చిన సంవత్సరంలో కొన్నది కాబోలు జనపనార సంచి. దాని మీద ఒకవైపు గాంధీ బొమ్మ, మరోవైపు షాపు పేరు. తాళ్ళు తెగుతున్న తాళ్లు తెగబోతున్న ఆ సంచిలో ఏమిటో ఉన్నట్టే ఉన్నాయి. మనిషి పరమ అసహ్యంగా ఉన్నాడు. ఏ గొప్పవాడి చేతిలోనో అవమానించబడితే కొంత పర్లేదు, ఇటువంటి వాడి చేతన అవమానించబడటం బొత్తిగా లారీ కింద పడి చచ్చినట్టు. మాట్లాడవేరా అంటూ ఆ శాల్తీ సత్యమూర్తి దగ్గరగా వచ్చేసింది. ఎలుగుడ్డుకి ఆఫీస్ అని కానీ కాన్ఫరెన్స్ అని కానీ ఏం తెలుస్తుంది, ఏం కేర్ చేస్తుంది? ఆఫీసర్ సత్యమూర్తి పరిస్థితి మహా దయనీయంగా ఉంది. అవు ఏమిటి తడబడిపోతున్నాడు మాటలు పెగలక. అవును, మీ అమ్మకేమైనా కబుర్లుంటే చెప్పరా, నువ్వు ఉత్తరం రాయలేదనుకుంటోంది. ఒరే అన్నట్టు నీకు మీ అమ్మ మినపసున్ని పంపింది రోయ్. సంచిని సత్యమూర్తి టేబుల్ మీద వంపి ఓ పెద్ద పొట్లం అందించాడు. వాటిని అమ్మ పంపిన మినపసుండి లాగా కాక అవమానం పంపిన ఇనపసున్నిలాగే భావిస్తున్నట్టు మొహం పెట్టాడు ఆఫీసర్. వాళ్ళిద్దరినీ వదిలి అక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుండనుంది చాలామందికి. కానీ ఆఫీసర్తో చెప్పకుండా ఆయన అనుమతించకుండా ఎలా కదలగలరు కాన్ఫరెన్స్లోంచి? కూర్చో మావయ్య అన్నాడు సత్యమూర్తి మొహం మీదకి చిరునవ్వు తెచ్చుకుందుకు విశ్వ ప్రయత్నం చేసి. నిజానికి అతను మావయ్యని మనసులో ఎంతగానో తిట్టుకుంటున్నాడు. ప్రతి వాక్యానికి ఒరే గాని యారా గాని చేరిస్తే తప్ప మాట్లాడలేడా? అందరి ముందు తన పరువు తీసి పందిరేసేశాడు. వయసుకు పెద్ద అయితే సరే, బుద్ధి ఉండద్దు. కూర్చోన్రా, వేళైపోతుంది బండికి. ఒరేయ్ సత్యం అన్నట్టు మీ ఆవిడ నీళ్ళోసుకుందేమో అడగమందురోయ్ మీ అమ్మ. తల తీసి ఎక్కడ దాచుకోవాలో అర్థం కాలే సత్యమూర్తికి. అందరూ తన వైపే చూస్తున్నారు, నవ్వుకుంటున్నారు. ఆఫీసరు నీ బడాయి ఇంతేనా? ఇక్కడ ఆఫీసరు బంధువుల్లో ఒరేయేనా? ఇంటి పేరు కస్తూరివారు, ఇంట్లో గబ్బిలాల కొంపన్న కొంప. ఇంటి పేరు కస్తూరివారు, ఇంట్లో గబ్బిలాల కంపు. ఇదన్నమాట మీ బండారం అనుకుంటూ ఉంటూ ఉంటారు, సందేహం లేదు. విద్యార్థులు మాస్టార్లని, గుమస్తాలు ఆఫీసర్లని శత్రువుల్లా చూస్తూ అవకాశం దొరికితే చాలు నిక్ నేమ్స్ పెట్టేస్తూనే ఉంటారు. నిక్ నేమ్స్. రేపటి నుంచి ఆఫీస్లో ఇక తను ఒరే సత్యం, ఏమో ఎంత పని చేసావురా దుర్మార్గుడా, నేను వెళ్తున్నానురా సత్యం, వచ్చిన పని అయిపోయిందన్నట్టుగా చేయవలసిన అవమానం అంతా చేసేసి పెట్టవలసిన పెంట అంతా పెట్టేసి వెళ్ళిపోయాడా మామయ్య మహానుభావుడు. చిన్నబోయిన ముఖంతో తల వంచుకుని ఉండిపోయాడు సత్యమూర్తి. ఐదు నిమిషాలు గడిచినా తలెత్తి మాట్లాడలేక ఇంకా ఎంతమాత్రం వారందరి ముందు ఉండలేనట్టు అర్ధాంతరంగా బయటికి నడిచాడు, ఎవరితోనూ ఏమీ అనకుండానే. యువతలకొచ్చి కారెక్కుతుంటే, సార్ ఫణిభూషణరావు మీతో కొంచెం మాట్లాడాలి. ఆఫీస్ విషయమా?
పర్సనల్. చెప్పండి. ఇక్కడ కాదు, ఎక్కడికైనా వెళ్ళి కూర్చుని మాట్లాడుకుందాం సార్. సరే కారెక్కండి అన్నాడు సత్యమూర్తి. అతనికి ఫణిభూషణ్ రావు అంటే మంచి అభిప్రాయం ఉంది. బాగా పనిచేస్తాడు, తెలివైనవాడు. కారు కదిలింది. ఎక్కడికి అడిగాడు సత్యమూర్తి. బీచ్కు పోదాం, ప్రశాంతంగా ఉంటుంది మాట్లాడుకునేందుకు. డైరెక్ట్ రిక్రూట్ అయిన ఆఫీసర్ సత్యమూర్తి ఆఫీస్ వాటి దాటితే స్నేహితుడే. ఫణిభూషణ్ రావుకి అది తెలుసు. కారు బీచ్లో ఆగింది. జనం లేని చోట ఇద్దరు ఇసుకలో కూర్చున్నారు. సిగరెట్ అంటించి అడిగాడు ఫణిభూషణ్ రావు, ఇందాక జరిగిన దానికి మీరు సీరియస్గా బాధపడుతున్నారా? అసహనంగా చూశాడు సత్యమూర్తి. మీరు పర్సనల్ విషయం మాట్లాడతానన్నారు, కటువుగా మందలిస్తున్నట్టు అన్నాడు. అవును, మీ విషయం మీ పర్సనల్ విషయమే. సర్రన లేచాడు సత్యమూర్తి. ఒక పెద్ద మనిషిని, ఆఫీసర్ని సబార్డినేట్స్ ముందు అవతలవాడు బంధువైనా సరే పెద్దవాడైనా సరే ఒరే గిరే అంటూ నీచంగా అగౌరవపరిస్తే ఒళ్ళు మండకుండా ఉండటానికి మనం గాంధీ మహాత్ములం కాం. ఎలా నిగ్రహించుకున్నానో ఆ క్షణాల్లో మామయ్యని ఈడ్చిపెట్టి చెంపకాయ కొట్టవలసింది. నయమే, మీరు అదృష్టవంతులు, తొందరపడ్డారు కాదు. తర్వాత చాలా విచారించాల్సి ఉండేది. నిజానికి మీ మామయ్యది బలహీనత. బలహీనత? నమ్మలేనట్టు చూశాడు ఫణిభూషణ్ రావు. ఫ్రాయిడ్ని చదివాడని అతనికి తెలుసు. ఎప్పుడో మా మాటల్లో ఈగో, సూపర్ ఈగో, ఈచ్ అంటే ఏవేవో చెప్పాడు. అవును, ప్రతి మనిషిలోనూ ఉండే బలహీనతే. కనీసం చాలామంది మనుషులు తాము ఇతరుల కంటే అధికులం కావాలని కోరుకుంటారు. అసాధ్యం. మా మామయ్య నాకంటే ఎప్పటికీ గొప్పవాడు కాలేడు. నేను అతనికంటే విద్యాధికుడిని, ఆఫీసర్ని అని రోషంగా అన్నాడు. అతని గొంతులో ఎంత కసి. అవును, ఎన్నటికీ ఆయన మీతో సమానం కాలేడు. అధికుడు కావటం అటుంచి అందుకే ఆయన మరో తోవ తొక్కాడు. యాభై ఏళ్ల నాడు నాతో సమానం కాలేడుగాక కాలేడు. అతని ఐదో క్లాసు, నేను ఐఏఎస్. అతను రైతు, నేను ఆఫీసర్ని. సత్యమూర్తిలోకి ఉత్సాహం వచ్చేస్తుంది నిస్సందేహంగా. కానీ మీ మామయ్యకు ఒక ఆధిక్యత ఉంది మీ మీద. ఏమిటి? మాత్రంగా చూశాడు. ఆయన వయస్సు మీకంటే పెద్దరికం. దానికే ఉంది, తాటి చెట్టుకి వస్తుంది వయస్సు. అవును, అంత వయసులోనూ ఆయనలో ఒక విధమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నట్టుంది. పెద్దవాడైన తనకంటే చిన్నవారైన మీరు గొప్పవారు కావటం ఆయనకు దుర్భరంగా తోచింది. అందుకే మీ మీద ఏదో ఒకలాగా గెలుపు తీసుకుని తన ఆహాన్ని తృప్తిపరచుకోవాలని ప్రయత్నించాడు. అందుకు ఆయన వయసు, మీతో బంధుత్వం సాధనాలు అయ్యాయి. దాంతో మిమ్మల్ని అందరి ముందు ఒరే అని మీపై గెలుపు తీసుకున్నట్టుగా తృప్తి పడ్డాడు. అంతే. గెలుపు కాదా అది? నిజంగా కాదు. తను మీకంటే గొప్పవాడు కాగలిగితే అది నిజమైన సవ్యమైన గెలుపే. మిమ్మల్ని చిన్నబుచ్చి కించపరిచి తీసుకునే గెలుపు నిజమైన గెలుపు నిజమైన గెలుపు ఎలా అవుతుంది? మా ఫ్రెండ్ ఒకడికి ఇలాంటి బలహీనతే ఉంది. ఎంతటి వాడినైనా వాడు వాడు అంటూ తేలిగ్గా మాట్లాడుతూ ఉంటాడు పరోక్షంలో. ఎంత గొప్పవాడినై అలాగా వాడా అంటూ మాట్లాడితే అతనికి అంత ఆనందం. అతని మీద మేము జాలి పడుతూ ఉంటాం, పూర్ ఫెలో, పిటియబుల్ ఫెలో అని. ఇలాగా ఎదుటి వాళ్ళ మీద సవ్యంగానో అపసవ్యంగానో గెలుపు తీసుకోవాలనే బలహీనత చిన్నప్పటి నుంచి ఉంటుందనుకుంటాను. మీకు విసుగు కలగటం లేదంటే నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను. చెప్పండి చెప్పండి, మీరు చాలా చక్కగా చెప్తారు. నాకు మీ మేనమామ లాంటి వాడే ఉండేవాడు. అందుకే మీ పరిస్థితిని నేను బాగా అర్థం చేసుకోగలిగాను. సత్యమూర్తి మనసు కొంచెం తేలిక పడుతోంది. ఆ అవమానకర సంఘటన జరిగి చాలాసేపు అవుతోంది కదా. నా పెళ్ళి కొంత సంచలనమే లేపింది మా వాళ్లలో. ప్రేమించడం, కట్నం తీసుకోకపోవటం, రిజిస్ట్రీ వివాహం మూడు పిడుగులే మా కుటుంబాల లాంటి వాటిలో. అందుచేత చాలా లజుగుజులు పడవలసి వచ్చింది. ఎలాగైతేనే తేదీ నిర్ణయించబడింది. మా అక్కయ్యను స్వయంగా ఆహ్వానించాలని బయలుదేరాను. నాకు సపోర్ట్నిచ్చింది నిజానికి అక్కయ్య మాత్రమే. నేను గుమ్మంలో అడుగు పెట్టానో లేదో నన్ను చూస్తూనే వరండాలో లాగైనా వేసుకోకుండా ఆటలు ఆడుకుంటున్న మా మేనల్లుడు సీరియస్గా, ఒరే ఫణి, నీ పెళ్ళెప్పుడురా అంటూ చూశాడు. ఒక్క క్షణం వెర్రిమొహం వేసి నిలబడిపోయాను. వాడికి ఐదేళ్లు కూడా ఉండవు. అఖండుడు, గడుగ్గాయ్, ఒక ముక్కలో ముళ్ళపూడి బుడిగేవాడు. చటుక్కున వాడిని ఎత్తేసుకుని బుగ్గల మీద ముద్దు పెట్టేసుకుని పిర్రలు రెండు వాయించి, నువ్వు ఆశీర్వదించినప్పుడేరా అని దించేశాను. నేను దించడం ఏమిటి, వాడు ఒసే అమ్మా నీ తమ్ముడొచ్చాడే అంటూ లోపలికి పరిగెత్తాడు. వాడి మాటలకు ముచ్చట పడుతూనే నేను ఆ ఆలోచనలోకి వెళ్ళిపోయాను. నాకంటే చాలా చిన్నవాడు, గుంట వెధవ. నిన్ను ఒరే అంటే కోపం రాక ముద్దొచ్చిందే మరి. మావయ్య నాకంటే పెద్దవాడు, నన్నే రే అంటే నేనెందుకు బాధపడాలి? నేను అవమానపడిపోవటం అర్ధరహితం ఏమో అనిపించింది. మావయ్యది ఒక రకం బలహీనత. నేను ఒక్కడిని ఉంటే ఒరే అనడు, మామూలుగాను మర్యాదగానే వ్యవహరిస్తాడు. మా మామయ్య అంతే అన్నాడు సత్యమూర్తి. మరే ఇలాంటి బలహీనత గల వాళ్ళందరిది ఒకే పోలిక. మైకును చూస్తే మతిపోయే గాయకుళ్లాగా, జనాలను చూస్తే వెర్రెక్కిపోయే రాజకీయ నాయకుల్లాగా, స్టేజీ కనిపిస్తే చాలు అరటి ఆరాట పడిపోయే నటుడిలాగా, ఇలాంటి మావయ్యలకు నలుగురు కనపడితే చాలు ఏ పిచ్చి పని చేసైనా తమ గొప్పతనం చాటుకుందుకు చూస్తారు. అవును, ఇలాంటి వాళ్ళని చూస్తే నాకు మా మేనల్లుడే జ్ఞాపకం వస్తాడు. ఈ మావయ్యలకి వయసు అయితే వచ్చింది కానీ బుద్ధి పెరగలేదంటావు.
మరే మధ్యాహ్నం సూర్యుడి మీద కొమ్మబోతే అది ఎక్కడ పడుతుంది? ఉమ్మినవాడి మొహం మీదే హుషారుగా అన్నాడు సత్యమూర్తి. అంతే తప్ప సూర్యుడి గొప్పతనమేమీ తగ్గిపోదు. అవును, అంతే కదా. సత్యమూర్తి కంఠం మామూలుగా ఉంది. అతని మనసు పూర్తిగా తేరుకున్నందుకు సూచనగా. ఒక్కొక్కప్పుడు కళ్ళలాగే కంఠము హృదయాన్ని ప్రతిఫలిస్తుంది. పదండి పోదాం, లేచాడు ఫణిభూషణ్ రావు. అతనికి హాయిగానే ఉంది. కథలు కబుర్లు మాత్రం చెప్తే ఒక మనిషి మనసుకు పట్టిన మలినాన్ని తొలగించగలిగాడు కదా. అదండి ఒక్క.